జరుగుతూ ఉన్నాయి. ఈ పార్లమెంటు సమావేశంలోనైనా ఎస్సీ వర్గీకరణ బిల్లును చట్టబద్ధత కల్పించాలని రాజ్యాంగ సవరణ చేసి ఏదైతే ఎస్సీ వర్గీకరణ బిల్లును చట్టబద్ధత కల్పించాలని ఈ ఈరోజు ఈ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ దేశానికి రైతు చట్టాలు ఎంత అవసరమో ఎస్సీ వర్గీకరణ కూడా మాదిగా మాదిగా ఉపకులాలకు అంత అవసరమని ఈరోజు బీజేపీ పెద్దలకు మేము గుర్తు చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలోనే మేము వర్గీకరణ సాధించుకుంటాం. ఖచ్చితంగా మా భవిష్యత్తు తరాలకి వందేళ్ల భవిష్యత్తునిస్తామని ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తూ, రేపు జరగబోయే డిసెంబర్ పద్నాలుగున జరగబోయే మాదిగల మహాప్రస్థానాన్ని సభని ఢిల్లీలో జరగబోయే ఈ సభకి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని పనిచేయాలని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై జీవన్, జై కృష్ణ మాదిగ. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జయప్రదం చేయండి. డిసెంబర్ పద్నాలుగున జరగబోయే ఢిల్లీలో జరగబోయే విజయోత్సవ మహాసభను
చేయండి.